చేసిన మత్స్యకారులకు అవసరమైన జువ్వల దిన్న ఫిషింగ్ హార్బర్ నిర్వహిస్తూ వారికి సేవ చేసుకునే భాగ్యం కలగటం నా అదృష్టమని కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావి కృష్ణారెడ్డి అన్నారు ఓగోలు మండలం పాత బంగారుపాలెం అలిచర్ల బంగారుపాలెం పాత కరపాలెం గ్రామాలకు చెందిన మత్స్యకారు నేతలు అక్కడి స్థానికులు ముసునూరులోని టీడీపీ కార్యాలయంకి తరలి వచ్చి అభినందనలు తెలిపారు ఈ సందర్భంగా పాత కరపాలెం గ్రామానికి చెందిన వైసీపీ వార్డు మెంబర్ కొండూరు మురళి టీడీపీ పార్టీలో చేరారు ఆయనకు కృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి సగర్వంగా ఆహ్వానించారు ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఆచంట బంగారుపాలెం పాత బంగారుపాలెం పాత కడపాలనికి సంబంధించినటువంటి పెద్ద కాపులు కాపులు అందరూ కూడా గ్రామ పెద్దలందరూ కూడా నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీ పంచాయతీకి నాకు ఒక అభినవభావ సంబంధం ఏర్పడింది బహుశా మత్స్యకార కుటుంబంలో మొట్టమొదటి నాకు బంధుత్వం బాంధవ్యం ప్రేమ అనురాగం ఆప్యాయత అనేది మొట్టమొదటి మన జువల్దెల్లి గ్రామంలో నాకు ప్రారంభమైంది మీరందరూ కూడా గంగపుత్రులు గంగాదేవి యొక్క ఈ రోజున మీరు జీవిస్తున్నటువంటి వ్యక్తులు మీకు సేవ చేసే భాగ్యం బహుశా దేవుడు నాకు ఇచ్చాడు అందుకనే మీ అందరికీ సంబంధించినటువంటి ఫిషింగ్ హార్బర్ని కట్టే భాగ్యం నాకు ఇచ్చాడు అంటే దేవుడు ఎప్పుడో నాకు రాసి పెట్టున్నాడు మత్స్యకార గ్రామాలకి సేవ చేయాలి మత్స్యకారులు కలమషం లేని వ్యక్తులు నిజాయితీ పరులు ఎవరి మీద ఆధారపడే మనస్తత్వం కాదు ధైర్యవంతులు కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు సముద్రంలో కళ్ళుచూపు మేరలో ఎవరు కలిపియకుండా ఒంటరిగా బతికి ప్రజలందరికీ గట్టు నుండి ప్రజలందరికీ ఆహారాన్ని అందించే వాళ్ళు అంటే వ్యవసాయదారులు అన్నం పెడుతున్నారంటే మీరు ఈరోజు కొంత సంపదని ప్రజలకి అన్నం పెడుతున్నటువంటి వ్యక్తులు మీరు అందరూ కూడా అందుకే ప్రత్యేకంగా నాకు మత్స్యకారులు అంటే ఒక అభిమానం మీరు ఎవరి మీద ఆధారపడరు ఎప్పుడో రాముడు త్రేతాయుగంలో రాముడు పుట్టాడు కానీ ఇప్పటికి కూడా గ్రామాల్లో రాముడు వెలిసిన తర్వాతనే మీ గ్రామాలు వెలిసి ఉన్నాయి ఈరోజు చాలామంది దేవుళ్ళు వచ్చారు పోయారు కొత్త కొత్త దేవుళ్ళందరూ వస్తున్నారు కానీ మీరొక్కరు మాత్రమే రామాలయం కట్టిన తర్వాతనే మిగతా దేవుళ్ళు కడుతున్నారు అంటే రాముడు యొక్క గొప్పతనాన్ని గుర్తించినటువంటి వ్యక్తులు తండ్రి మాట వినాలని రాముడిని చూసి నేర్చుకోమన్నారు ఒక భార్యతోనే కాపురం చేయమని రాముణ్ణి చూసి నేర్చుకోమన్నారు అన్నదమ్ముల మీద ప్రేమగా ఉండమని రాముడు చూసే నేర్చుకోమన్నారు మంచి పరిపాలన ఇవ్వమని రాముణ్ణి చూసే నేర్చుకోమన్నారు అటువంటి రాముణ్ణి ఇప్పుడు కూడా మీరు ప్రేమిస్తున్నారంటే మీ మనసు ఎంత నిర్మలమైందో నేను గుర్తించాను అందుకే నాకు ఒక ప్రత్యేకంగా మీకు సేవ చేసుకునే భాగ్యం మీరంటే ఒక అభిమానం నాకు ఏర్పడిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అందులో భాగంగానే ఈ రోజున మళ్ళా నాకు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యువ నాయకులు లోకేష్ బాబు గారు మన ప్రాంతవాసి వాసి రవిచంద్ర గారు నిన్నటి వరకు ఉన్నటువంటి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాలేపాటి సుబ్బానాయుడు గారు నాయుడు గారు ఎంతోమంది నాయకులు కార్యకర్తలు అందరూ కూడా దీవించి ఈ కావలకి సేవ చేసుకున్నటువంటి భాగ్యాన్ని నాకు కల్పించారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం మన ప్రాంతం అంతా కూడా వ్యవసాయ ప్రాంతం మనం ముఖ్యంగా మన అందరం కూడా సాధారణ జీవితాలు గడిపేటువంటి ప్రాంతం ఈ రోజున మన అందరం కూడా వ్యవసాయం మీద ఆధారపడి వర్షం వస్తేనే పంటలు పండే పరిస్థితుల్లో మనం ఉన్నాం సోమిసల కాలం ఉన్నప్పటికీ కూడా పేరుగా కావల కాలమే కానీ కావల నీళ్ళు ఆఖరి దాకా ఆఖరి దాకా వచ్చే పరిస్థితి లేదు అయితే మీ పంచాయతీ వరకు కొంతవరకు బెటర్ రామల చెరువు నుంచో అల్లూరు చెరువు నుంచో మీకు నీళ్ళు వస్తున్నాయి మా ప్రాంతం అయితే ఇక్కడ అంతా కూడా ఇప్పుడు కూడా మేము ఒళ్ళు దేవుని సైడ్ చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది వ్యవసాయంగా మనందరం కూడా ఆధారపడ్డప్పటికి కూడా వ్యవసాయం ఒక్కటే కాదు ఇతర రకాల రంగాలు కూడా అభివృద్ధి చెందితే మన పిల్లల జీవితాలు కూడా బాగుంటాయనే ఉద్దేశంతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మనకి రామాయపరం దగ్గర ఈరోజు హార్బర్ నియమించడం కానీ అంటే పోర్టు నిర్మించడం కానీ ఇక్కడ హార్బర్ నిర్మించడం కూడా ఈ రెండు కూడా తెలుగుదేశం టైంలోనే శంకుస్థాపన చేశారు ఇవి తెలుగుదేశం టైంలోనే శాంక్షన్ అయితే ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి ఎన్నైనా జరుగుతూ ఉంటుంది కానీ పనులు ఆగవు ఈరోజు వాళ్ళ టైంలో పనులు జరిగినాయి మన టైంలో అన్ని శాంక్షన్లు చేసి అంటే పెళ్ళి పెళ్ళికొడుకుని పెళ్ళికూతురు కూర్చోబెట్టి పెళ్లి చేయడం గొప్ప కాదు తల్లిదండ్రులు దాని వెనక పడ్డ తపన దాని వెనక పడ్డ కష్టం ఆ పెళ్లిని కుదర్చడానికి చేర్పడ్డ బాధ అప్పులు తెచ్చి పెళ్లి చేసేటువంటి లాగానే రోజు అన్ని తపనలు కష్టాలు పడింది రవిచంద్ర గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు తెచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మేము తెచ్చా మేం కట్టా ఉంటాను నేను కట్టానయ్యా కట్టింది నేను ఈ ప్రాంత వాసిగా ఉన్నప్పటికీ కాంట్రాక్ట్గా ఉన్నప్పటికీ రాష్ట్రంలో నాలుగు కోట్లుంటాయి కట్ల నేను ఈ ప్రాంతానికి వాసిన కాబట్టి తొందరగా కట్టి పేద ప్రజలకు అందించాలన్న ఆలోచనతో నేను ఆర్పరి కడితే దానికి ఈ రోజున నాకు నిధులు ఇవ్వకుండా ఆపి నేనేదో తెలుగుదేశంకి పార్టీలో చేరానని లోకేష్ బాబు గారు పాదయాత్రలో పాల్గొన్నానని తెలుగుదేశం పార్టీకి ప్లేనరీ సమావేశంలో కోటి రూపాయలు చందా ఇచ్చానని ఈ రోజున నాకు బిల్లులు ఆపి నా మీద కక్ష ఉంటే నన్ను తీర్చుకోవాలి మత్స్యకారుగా ఏం చేశారు కానీ నేను అడుగుతున్నాయండి మీది హార్బర్ ఆ హార్బర్ ఓపెన్ అయితే ఐదు వందల బోట్లు అక్కడ రావాలి ఒక్కొక్క బోటు వల కలిపి కోటి ఇరవై లక్షల రూపాయలు పదిహేను మందిని ఒక్కొక్క కమిటీగా వేసి మన గ్రామాల్లో ఏడు పంచాయతీలో ఉండేటువంటి అరవై ఐదు గ్రామాలకు సంబంధించినటువంటి వ్యక్తులందరికీ బోట్లు వలలు ఇచ్చి సబ్సిడీ రూపంలో లోన్లు రూపంలో ప్రతి ఒక్కరికి ఇస్తే ఈరోజు మన ప్రాంతం నుంచి మంగళూరుకి లేదా మచిలీపట్నానికో లేదంటే వైజాగ్కో చెన్నైకో ఈరోజు మన బిడ్డలు పోతున్నారు ఒక్కసారి తుఫాన్ వచ్చిన రోజు మన తల్లిదండ్రుల బాధలు మనందరం కూడా చూస్తున్నాం బిడ్డలు ఎక్కడున్నారో అర్థం కాక అదే మన ప్రాంతంలో మన గ్రామంలో మనకుండే ఈ ఈరోజు బోట్లందరికీ ఇప్పించి హార్బర్ ఓపెన్ చేసి వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో హార్బర్ కట్టారు అయితే మీరు చూశారు నేను ఒకరోజు పిలుస్తాను అందరినీ కూడా నేను కాంట్రాక్టర్గా గవర్నమెంట్ ఏం చెప్పిందో అది చేయాలి నా సొంతం చేయడానికి లేదు విచిత్రమైన సంఘటన ఏంటంటే దాదాపు నలభై బిల్డింగ్లు కట్టారు నలభై బిల్డింగ్లు బాత్రూమ్లు టాయిలెట్లు అన్నీ కట్టారు వాటర్ ట్యాంక్ కూడా కట్టాము కానీ ఈ రోజుకి హార్బర్కి నీళ్ళు తేవడానికి దిక్కులేదు హార్బర్ కట్టి ఉపయోగం ఏంటి మంచి నీళ్ళు కావాలి కదా మంచి నీళ్ళు వడ్డీపాలెం దగ్గర ఉన్నాయి నేను తిరిగి వొడ్డీపాలెం దగ్గర ఎంఆర్ఓలు చెప్పి అక్కడ ఒక ఐదు సొడ్లు భూమి ఇప్పించి అక్కడి నుంచి నీళ్ళు ఇక్కడ తేవటానికి శాంక్షన్ అంటే ఈ దిక్కు దిక్కులేదు అది రెండు ఆర్బర్ కట్టారు ఆర్బర్ కరెంట్ అవసరం లేదా రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఈరోజు ఖర్చు పెట్టారు తప్ప ఈ రోజుకి ఆర్బర్ కరెంట్ లేదు నేను సొంతంగా లాక్కున్నా నా వర్క్ కోసం ఇప్పుడు తిరగంగా తిట్టంగా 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 అరవంగా నిన్నటికి యాభై తొమ్మిది లక్షలు పెట్టి కరెంట్ కడితే ఇప్పటికి ఆర్బర్ కరెంట్ రాదు ఇంక మూడోది మత్స్యకార గ్రామాలు అన్నీ ఉన్నాయి ఈ హార్బర్లో బయ రహదారి ఎక్కడంటే అక్కడ పెడితే బాగుండదు అన్ని గ్రామాలు మెయిన్ రోడ్డు మీద వచ్చి మెయిన్ రోడ్డు పోతే ఒక ఊరికి ఇంకో ఊరికి సంబంధం లేకుండా ఎప్పుడన్నా ఎక్కడన్నా గ్రామాల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు శాంతి భద్ర లోపిస్తాయి ఒక ఊరి మీద హార్బర్కి పోకూడదు ఆ ఊరు ఏదైనా అలిగేషన్ వస్తే మిగతా ఊళ్ళో ఆపేస్తారు అని రోజు నేను మీ చువ్వల దీన్ని వైసేసం సుబ్రహ్మణ్యం ఆ సుబ్రహ్మణ్యం పొలాన్ని నేను నా సొంత డబ్బులు పెట్టి కొనుగోలు చేసి మీ జరుగుతిన వాళ్ళందరికీ కూడా తెలుసా విషయం కొని అది కోర్టులో ఉంది ఆ పెట్టుకుంట్ల రమేష్ అన్నోడు యాదవస్ అతను అతనికి మీ ఊరు సుబ్రహ్మణ్యానికి ఇద్దరు మధ్య కోర్టులో ఉంటే ఆయనకే డబ్బులు కట్టా ఈయనకి డబ్బులు కట్టి ఇద్దరికి డబ్బులు ఇచ్చి ఈ రోజున తుమ్మలపేట రోడ్డు నుంచి లోపలికి నేను రోడ్డు వేసి ఇది నా సొంత డబ్బులు తీసా ఎందుకంటే నేను నాకు దాంట్లో పది రూపాయలు తిన్నాను ఆ తిన్న విశ్వాసం చూపించాలి ఇదే రోడ్డుని మీ ఊర్ల మీద కానీ ఆ బింగో కనాల మీద కానీ తిప్పుంటే చాలా నష్టపోతాడు ఈరోజు తుమ్మల పెంట వాళ్ళు వచ్చినా అన్నగారి పాలెం వాళ్ళు వచ్చినా లేదా పెద్ద పట్టపాలెం వాళ్ళు వచ్చినా ఏ ఊరికి సంబంధం లేకుండా నేరుగా పోయే ఆరుపడలేకపోయే దాన్ని రోజు నేను ఏర్పాటు చేశాను దానికి ఆ పొలం అంతా కూడా కట్టిన డబ్బులు నా సొంత డబ్బులతో నేను కట్టా మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చినా అక్కడ పోర్టు అధికారులు ఉన్నారు వాళ్ళని అడగండి ఎవరు ఖర్చు పెట్టారు అనేది ఎందుకంటే చేసే పని పది మందికి మెచ్చాలి పది మంది నచ్చాలి మనం చేసింది ఇంకొక పాపం కాకూడదు అందరికీ పొయ్యే రాకపోకలు పోయి వచ్చేదానికి ఏ ఒక్క ఊరికి ఇబ్బంది లేకుండా ఉండాలన్న ఆలోచనతోనే ఆ సుబ్రహ్మణ్యం దగ్గర రమేష్ దగ్గర పొలం కొని ఆ స్ట్రైట్ రోడ్డు నేను నిర్మించాను రోడ్డుకైనా ఖర్చు ప్రభుత్వం పెట్టింది ఆ పొలాన్ని కొనడానికి ఖర్చు ప్రభుత్వం పెట్టదు నేనే పెట్టి కొనిచ్చాను అయితే దురదృష్టం ఏంటంటే అంత దూరం బాగుంది ఆరు వేలకు బింగ్ కెనాల్ దాటి అవతల పోవడానికి బిచ్చి పెట్టండి అంటే ఇప్పుడు బిడ్జీ లేదు నేను నేను వినపదాంతో తయారు చేసిన దాంతో పోతున్నాను ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి వస్తాడు అర్జెంటుగా ఓపెన్ చేయాలంటే నేను అదేటిగా ఓపెన్ చేయడానికి నాకేమో అభ్యంతరంగా వైట్ వాష్ కొట్టాను నీళ్ళు లేవని నన్ను తప్పు పట్టద్దు కరెంటు లేదని నన్ను తప్పు పట్టద్దు లోపల దారి లేదని నన్ను తప్పు పట్టద్దు ఈ మూడు చేయాల్సిన పనులు అసలు పనులు అయ్యి పోర్ట్లో ఈ రోజున మీ కమ్యూనిటీ కోసం ఒక కమ్యూనిటీ హాల్ కట్టారు రేపు మీ బిడ్డలు పెళ్లి చేసుకోవాలంటే ఎక్కడో కళ్యాణ మండపానికి పోపల్ల ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు సృష్టి చంద్రబాబు నాయుడు గారు డిజైన్ చేసిన సిస్టమ్ మీరు చేపలు పట్టాలంటే సముద్రంలో ఎక్కడ చేప ఉందో ఇక్కడ రేడియో కేంద్రం ఒకటి ఉంటుంది శాటిలైట్ ద్వారా సముద్రంలో పలాంటి చేప ఉంది అక్కడ ఫోన్ డే చెప్పే సిస్టమ్ దీంట్లో పెట్టుంది ఉంది మన వాళ్ళు సముద్రంలో పోయి వచ్చి ఏ టైం అంటే ఆ టైం వచ్చి పొందుకోవడానికి లాడ్జీ లాగా రూములు కట్టారు ఒక పెద్ద రెస్టారెంట్ కట్టాం మీ బోట్లు సంబంధించినట్టు సామాను భద్రపరచుకోవడానికి ఒక్కొక్క బోటు ఉండే అధినేతకి ఒక్కొక్క రూమ్ ఇస్తారు వాళ్ళు డీజిల్ కానీ వాళ్ళ వల్ల కానీ ఆ బోట్లో ఉండే వస్తువులు దొంగతనం జరగకుండా అంటే అంత సిస్టమేటిక్గా చంద్రబాబు నాయుడు డిజైన్ చేశారని మీకు చెప్తున్నాను నేను ని ఈ రోజు నేను స్పీడ్గా కట్టినప్పుడు కూడా కి నోచుకోలేదు ఓపెన్ చేద్దామంటే ఓపెన్ చేస్తే వెంటనే మధ్యకాలం అడిగితే మా అని అడుగుతారు ఈ బోట్లు ఏడిపించాలి ఈ సమస్య ఎలా తీసుకోవాలి ఇదన్నీ చేస్తే నాకు కమిషన్ ఏమో వస్తుంది కానీ నాకు ఎందుకు ఈ శ్రమ పడటం కమిషన్ రాని దాన్ని మేమెందుకు పనిచేయటం అని చెప్పి ఈ రోజు నాతో తగాద నన్నేం చే ఉంటే నామే చూడాలి రోజు నన్ను తిట్టిస్తున్నాడు బుద్ధుడు తిట్టిస్తున్నాడు ఈ నేనేదో చాలా రకాల పనులు చేశానని చెప్తున్నాడు చెప్పి ఎన్ని చెప్తే తిట్టేయకుండా నాకు దిష్టి తగ్గద్ది ఉదయం నుంచి నేను సాయంత్రం దాకా జనాలతో ఇంటికి పోగానే మా వాళ్ళు దృష్టి తీస్తున్నట్టే నాకు దిష్టి తీసే కార్యక్రమం కూడా ఎమ్మెల్యే గారికే ఇచ్చా పెద్ద పెద్ద దిష్టి తీసే వ్యక్తిగా ఆయన ఈరోజు నేను చా అందుకని పొగిడేవాడి కంటే మంచి వాడు ఎందుకంటే నాలో ఉండే లోపాలను సరిదిద్దుకోవడానికి నాలో ఉండేటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి ఆయన నన్ను దృష్టి తీస్తున్నాడు కాబట్టి మీ అందరి సమస్యలు ఆయనకు ఒక మళ్ళా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా నువ్వు చల్లంగా ఉన్నంత కాలం నేను ఉంటా నువ్వు అవినీతి చేసినంత కాలం తెలుగుదేశం గెలుస్తూనే ఉంటుంది నువ్వు దుర్మార్గాలు చేసినంత కాలం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలుగుదేశానికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారయా